నమస్తే, welcome to Right News. Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు ముత్తుకూరు మండల టిఎన్టియుసి అధ్యక్షులు రాగాల శివకృష్ణ గారు. ప్రజెంట్ సర్వేపల్లి నియోజకవర్గ రాజకీయాలు, ముత్తుకూరు మండల రాజకీయాలు ఎలా ఉన్నాయో ఆయన మాట్లాడి విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్, బాగున్నాను
సార్ బాగున్నారా? సార్ చెప్పండి, అంటే మీ నాన్నగారు కావచ్చు, కరోనా సమయంలో ఆ కరోనా మందును కనిపెట్టేటువంటి ఆనందయ్య గారు కావచ్చు, వీళ్ళిద్దరి మధ్య మంచి సాన్నిహిత్య సంబంధం ఉందని చెప్పని అందరూ అంటూ ఉంటారు, నిజమేనండి?
అవును సార్. మా నాన్న బాగా ఆనందయ్యకి ఒక రైట్ హ్యాండ్గా ఉన్నాడు, రాజకీయాల్లో ఒక రైట్ హ్యాండ్గా ఉన్నాడు.
ఓకే.
ఆనందయ్య గారు తెలుగుదేశంలో చంద్రమోహన్ రెడ్డితో బాగా ఉండేవాడు. ఎంపీటీసీ, జడ్పీటీసీ, సర్పంచ్గా చేశాడు ఆనందయ్య గారు. మా నాన్నగారు ఆనందయ్య ఒక రైట్ హ్యాండ్. కృష్ణాపట్నంలో ఆనందయ్యకి ఒక రైట్ హ్యాండ్ నాగయ్య అనేది, అలా రాగాల నాగయ్య గారు.
రాగాల నాగయ్య గారు. ఓకే ఓకే
అలాగే మా నాన్న ఏంటంటే వస్తా పోతా అక్కడికి తీసుకుని వెళ్తా ఉన్నాడు మమ్మల్ని చిన్నప్పటి నుంచి. అలాగే మాకు బాగా అభిమానం చంద్రమోహన్ రెడ్డి అంటే చిన్నప్పటి నుంచి.
ఓకే. సో ఆనందయ్య గారు లాగా మీ నాన్నగారికి కూడా ఆయుర్వేద మందులపైన ఏమైనా అవగాహన ఉందా సార్?
లేదు లేదు సార్, ఆ టైంలో వాళ్ళ అమ్మగారు చేసేది ఆయుర్వేదం, వాళ్ళ అమ్మగారు చేసేది. ఈయన రాజకీయాల్లో ఉన్నాడు ఆనందయ్య గారు. ఆ తర్వాత అదే ఫీల్డ్ వాళ్ళ అమ్మ కాలం చేసిన తర్వాత అదే ఫీల్డ్ ఇతను.
Okay okay okay. So Anandaiah గారు రాజకీయంగా ముందుకు వెళ్లే క్రమంలో మీ నాన్నగారు పాత్ర బాగా బలంగా ఉండేది అంటున్నారు. మరి తెలుగుదేశం పార్టీతో మీ అనుబంధం ఎప్పటి నుంచి శివకృష్ణ గారు?
మా నాన్నగారు రెండు వేల నాలుగులో చనిపోయారు సార్. అక్కడి నుంచి ఆనందయ్య గారితో నన్ను బాగా దగ్గరికి తీశారు. ఆనందయ్య దగ్గరికి తీసి ఇక్కడ మా ఇది ఇక్కడ ఊళ్ళో అలాగా ఎక్కడెక్కడ ఏంది ఎలా చేసుకోవాలి, నువ్వు నాతోటే ఉండని చెప్పి నన్ను బాగా దగ్గరికి తీసి రాజకీయంగా బాగా దగ్గరికి తీసి రాజకీయం నేర్పించారు.
Okay sir. Sir మీ సర్వేపల్లి నియోజకవర్గ విషయానికి వస్తే తెలుగుదేశం పార్టీ అంటే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అంటే సర్వేపల్లి నియోజకవర్గం అంటారు. అంటే సర్వేపల్లి నియోజకవర్గంతో ఆయనకి అంతలాగా అనుబంధం పుట్టేసుకపోయింది.
అవును సార్.
మరి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారితో మీకు ఎప్పటి నుంచే అనుబంధం కలిగి ఉన్నారు? ఎలాంటి నాయకుడు మీ నాయకుడు?
మా నాయకుడు బాగా దమ్మున్న నాయకుడు, మంచి వర్కరు. ఎవరైనా ఏ ఇబ్బంది అయినా పోతే ఎన్ని పనులున్నా మన పని చేసి పెడతాడు. అంత ఇది ఉంది సార్, అంత నమ్మకం ఉంది మాకు.
ఓకే.
అది అవ్వదు అనే అనుకున్న పని కూడా చేసి పెడతాడు, అంత గట్టి నమ్మకం. ఒక విధంగా చెప్పాలంటే ఈ రోజు కృష్ణాపట్నంలో ఆక్వా రంగం బతికుంది అనేదానికి కారణం ఏంటంటే చంద్రమోహన్ రెడ్డి. మా తాతల కాళ్ళ కాడి నుంచి సౌక వేరుశనగ వేసుకుంటా ఉన్న పొలాల్లో అంటే పట్టాలు ఏమి లేవు. దానికి మాకు కరెంట్ ఇస్తే మేము ఆక్వా రంగం ఆల్రెడీ ఇంజిన్లు పెట్టి చేసుకుంటున్నాం. ఒక ఎకరాకి దాదాపు లక్ష రూపాయలు ఖర్చు అయ్యేది ఒక క్రాప్కి. అది మేము అందరం కలుసుకొని అవుతాదే అవదా అవ్వదని చెప్పి చాలా మంది అన్నారు. కానీ ఇది చంద్రమోహన్ రెడ్డి వల్ల అయితే అవుతుందని ఒక నమ్మకంతో అందరం కలుసుకొని చంద్రమోహన్ రెడ్డి గారు మాకు ఈ విధంగా కరెంట్ కావాలి సార్ అని అడగగానే మేము అడిగిన కరెక్ట్గా ఒక సంవత్సరం లోపల మాకు ట్రాన్స్ఫారాలు తీసుకొచ్చి కృష్ణాపట్నాన్ని పెట్టి ఈరోజు కృష్ణాపట్నంలో ఆక్వారంగమే మెయిన్. కృష్ణాపట్నంలో ఈరోజు కృష్ణాపట్నం ప్రజలు బతుకుతున్నారంటే మెయిన్ ఆక్వారంగమే. కంపెనీలు ఉన్నాయనే కానీ పేరుకి అంతే కంపెనీలు.
ఈరోజు ఆక్వారంగం వల్ల కృష్ణాపట్నం ప్రజలు, రైతులు అందరూ బతుకుతున్నారు.
సో మొత్తానికి ఓకే ఓకే అంటే ఒక కృష్ణాపట్నం పంచాయతీకి మాత్రమే పరిమితం కాకుండా ఈ కోస్టల్ బెల్ట్ లో ఆక్వా రంగం బతికి ఉంది అంటే దానికి సోమిరెడ్డి గారే కారణం అంటారు.
దానికి కారణం చంద్రమోహన్ రెడ్డి. చంద్రమోహన్ అవును సార్.
ఓకే ఓకే ప్రజెంట్ ప్రస్తుత పరిస్థితుల్లో ఆక్వా రంగం ఎలా ఉంది సార్ ఈ జగన్ గారి పరిపాలనలో?
ఇలా అంటే సార్ సార్ రెండు వేల పంతొమ్మిదిలో వచ్చి ఒక టన్ను ఫీడ్ వచ్చి అరవై నాలుగు వేలు ఉండేది సార్. ఈ రోజు వచ్చి ఎనభై నాలుగు వేలు అమ్ముతుంది సార్ ఒక టన్ను ఫీడ్. అంటే ఎంత అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఒక ఫీడ్ మీద పెరిగింది సార్. కెమికల్ అయితే ఏమి, కరెంటు బిల్లు అయితే ఈ రోజు కృష్ణాపట్నంలో కరెంటు బిల్లు నాలుగు రూపాయల ఎనభై ఐదు పైసలు వేస్తున్నారు సార్ ఒక యూనిట్.
ఓకే.
అదే చంద్రమోహన్ రెడ్డి పీరియడ్లో రెండు రూపాయలు సార్ యూనిట్. రైతులు బాగా ఇంకా ఈ నాలుగు రూపాయల ఎనభై ఐదు పైసలే కాకుండా ఇంకా మళ్ళీ అదే ఇదే అని చెప్పి ఒక్క రైతు కాడ ఒక్క నెలకి కనీసం ఒక రెండు ఎకరాలు పొలం చేసే రైతుకి ఒక్క నెలకు ఒక లక్ష రూపాయలు గవర్నమెంట్కి పోతుంది సార్. మా ద్వారా ఓన్లీ ఆక్వా రైతు ద్వారా కృష్ణాపట్నంలో ఓ ఫీడు ఎలక్ట్రిసిటీ వల్ల ఫీడు వల్ల ఒక రెండు ఎకరాలు చేసే రైతు రైతు కాడ నుంచి ఒక్క నెలకి రెండు ఒక లక్ష రూపాయలు గవర్నమెంట్ కట్టాలి.
అంటే ఫీడ్ వల్లనా ఎలక్ట్రిసిటీ కరెంట్ ఫీడ్ వల్ల? సరే, ఇదే విషయం ప్రభుత్వ పెద్దలు ప్రశ్నిస్తే జోన్ నాన్ జోన్ పెట్టామంటున్నారు.
అవును సార్.
ఈ జోన్ నాన్ జోన్ వల్ల ఏమన్నంత మేలు జరుగుతున్నాయా అండి? అందరికీ ఒకే రకమైనటువంటి నష్టాలు వస్తున్నాయా?
జోను నాన్ జోన్ అనే దానికి అసలు అర్థమే గవర్నమెంట్కి తెలియదు సార్.
ఓకే.
ఇది ఇది సీ ఏరియా, కోస్టల్ ఏరియా, సముద్రం అంచున ఉండే ఏరియా. ఇక్కడ వరి ఇవి ఇటువంటి ఏం ఉండవు సార్. ఇక్కడ ఉండేది ఏంటంటే ఓన్లీ ఆక్వా, అంటే ఆక్వాకు సంబంధించి చేపలు, రొయ్యలు ఈ సాగు చేసుకోవాలి కోస్టల్ ఏరియాలో. ఇది నాన్ జోన్ ఏంటి సార్?
ఓకే.
దానికి సమాధానం లేదు సార్. మీది నాన్ జోన్ అంటారు. అధికారులను అడుగు, గవర్నమెంట్ ఎంప్లాయీలను అడగండి, నాయకులను అడగండి, మీది నాన్ జోన్ సార్.
ఓకే.
నాన్ జోన్ అంటే ఏంది సార్? ఏమో మాకు తెలియదు, నాన్ జోన్ అంతే. అది సార్ సమాధానం. ఎవరిని అడగాలి సార్ ఇంకా?
సో ఆక్వా రైతుల నడ్డి విరిగిపోయింది అంటారు.
అతలాకుతలం అయిపోయింది సార్.
అలా అయిపోయింది. ఓకే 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 సార్, అంటే ఆక్వా రైతులలో అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఉంటారు, వాళ్ళు ఏమంటారు ఈ పరిణామాల పైన?
అవును సార్. వాళ్ళు కూడా అసంతృప్తిగానే ఉన్నారు సార్. బయట బాగా చాలా అసంతృప్తిగా ఉన్నారు సార్.
బాగా అసంతృప్తి.
వాళ్ళు ఏమనలేక తిరిగి తిరిగి వాళ్ళ ఎమ్మెల్యే చుట్టూ తిరిగి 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 మా వల్ల ఏం కాదు, మీరు కాబట్టి మీరు దేవుళ్ళు మాకు, మీ నాయకుడు మాకు కూడా దేవుడేను అని అంటున్నారు. ఈరోజు అన్ని ట్రాన్స్ఫారాలు అంత లైన్ ఇక్కడ దాకా తీసుకొస్తే కనీసం మేము ఒక ట్రాన్స్ఫారం పెట్టుకోలేకున్నాం, కనీసం యూనిట్ ధర కూడా తగ్గించుకోలేని పరిస్థితిలో ఉన్నాం మేము అని చెప్పి చాలా బాధపడుతున్నారు సార్ వాళ్ళు.
అవునా సార్, మీరు ఇందాక మాట్లాడుతూ అసంతృప్తితో ఉన్నారు వాళ్ళు అంటున్నారు. మరి రానున్న ఎన్నికల్లో వాళ్ళు ఏమన్నా మీ నాయకుడికి అంటే అనగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ఏమైనా మద్దతు ఇచ్చే అవకాశం ఉందా?
తప్పకుండా సార్, తప్పకుండా మద్దతు ఇస్తారు.
ఇస్తారా? ఓకే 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 సో పార్టీలకు అతీతంగా ఆక్వా రంగంలో ఉన్న ప్రతి ఒక్కరి మద్దతు కూడా సోమిరెడ్డి గారికి ఉంటుంది అంటారు, తప్పనిసరిగా ఉంటుంది.
చంద్రమోహన్ రెడ్డికి తప్పనిసరిగా ఉంటుంది.
ఓకే ఓకే సార్, మీరు ఇందాక మాట్లాడుతూ అభివృద్ధికి care of address Somireddy Chandramohan Reddy గారు, ఆయన వల్లనే ఈ ప్రాంతంలో ఆక్వా రంగం బతికింది అంటున్నారు. ఇంకా ఏ అభివృద్ధి పనులు సోమిరెడ్డి గారు చేసి వివరించగలరా సార్ మీ కృష్ణపట్నం పంచాయతీకి?
ఇప్పుడు కృష్ణ కృష్ణాపట్నంలో వచ్చి రామ్నగర్ అని అరకాటపాలెం వచ్చి సముద్రం అంచున దగ్గరలో ఉండింది సార్. తుఫాన్లకి బాగా ఇబ్బంది పడతా ఉండేది. దాదాపు వంద కుటుంబాలు సార్. వాళ్ళకి వచ్చి అప్పుడు గవర్నమెంట్లో చంద్రమోహన్ రెడ్డి హయాంలో తొంభై మూడులో వచ్చి ఇక్కడ వచ్చి సైట్ కొని పద్దెనిమిది అంకణాల సైట్ ఇచ్చి దాంట్లోనే గవర్నమెంట్ లోనే మళ్ళీ ఇల్లు కట్టించి ఒక ఊరినే తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు సార్. సీసీ రోడ్లు అయితే ఇక్కడ కృష్ణాపట్నం సెంటర్ నుంచి అరకాటపాలెం బాగా ఇబ్బందిగా ఉండేది సార్ రోడ్డు, సీసీ రోడ్డు వేయించారు. ఇక్కడ వచ్చి సాల్ట్ కి వెళ్ళేదానికి ఇక్కడ ఒక రోడ్డు వేయించారు సార్. తర్వాత వచ్చి ఇప్పుడు దేవస్థానం ఉంది కదా సార్, ఇప్పుడు దేవస్థానం ఇక్కడ పది కోట్లు పెట్టి మొన్న దేవస్థానం కూడా సెలక్షన్ చేసింది దేవస్థానం.
దేవత కట్టించిన దేవస్థానం అంటారు కదా.
అవును సార్, అది బీడు పడిపోయింది సార్.
ఓకే ఓకే
వేణుగోపాల స్వామి టెంపుల్ బీడు పడిపోయింది, దానికి అర్చనలో ఏమీ లేదు.
ఓకే
మన లాస్ట్ టైం మినిస్టర్ గా ఉన్నప్పుడు చంద్రమోహన్ రెడ్డి గారు తిరిగి పది కోట్ల రూపాయలు సెలక్షన్ చేపించి దేవస్థానాన్ని ఈరోజు కృష్ణాపట్నంలో మళ్ళీ దేవస్థానం దానికి పూజలు అన్ని జరుగుతున్నాయంటే కారణం చంద్రమోహన్ రెడ్డి గారు.
okay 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 మీ కృష్ణపట్నం పంచాయతీ మేజర్ పంచాయతీ.
పంచాయతీ మీద
సో మేజర్ పంచాయతీలో తెలుగుదేశం పార్టీ గ్రాఫ్ ఎలా ఉంది ప్రజెంట్ ఇప్పుడు? ఇప్పుడు బాగుందా?
చాలా బాగుంది సార్, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. ఏదో చేస్తారని చెప్పి కొంతమంది లాస్ట్ టైం కొంచెం ఒక ఛాన్స్ ఇచ్చారు, బాగా తెలుసుకున్నారు సార్, అందరు తెలుసుకున్నారు, మాతో కూడా వచ్చి మాట్లాడుతున్నారు, ఏదో జరిగిపోయింది ఈసారి మేము చేస్తామని చెప్పి చెప్తున్నారు.
ఒక ఛాన్సా <laughs> సార్?
మేము వాళ్ళందరినీ దగ్గరికి తీసుకొని మా నాయకుడికి ఈసారి మంచి మెజార్టీ వచ్చేలాగా మా వంతు కృషి హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నాం సార్.
సార్ శివకృష్ణ గారు,
మా నాయకుడి కన్నా కూడా మా కోసం చేసుకున్నట్టే ఉంది సార్.
ఓకే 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 ఓకే
మా నాయకుడి కోసం కన్నా చెప్పుకునే దానికన్నా కన్నా మా కోసం మేము కృషి చేయాల్సి వస్తుంది సార్.
sir sir Sivakrishna గారు, మీరు రెండు అంశాలు తెలియజెప్పారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి గురించి. ఒకటి, డెడికేషన్ ఉన్న నాయకుడు ఎలాంటి పరిణయం చేస్తాడు. రెండోది, అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్ అని అన్నారు. బాగానే ఉంది. సో ఇంతటి నిబద్ధత కలిగిన నాయకుడికి ఎన్నికల్లో ఎదురు దెబ్బలు తగులుతూ ఉన్నాయి. మరి ఈసారి మీ అభిమాన నాయకుడికి విజయాన్ని అందిస్తారా మీరు?
తప్పకుండా మంచి మెజార్టీ అందిస్తాం, మంచి మెజార్టీ అందిస్తాం, తప్పకుండా అందిస్తాం.
మంచి మెజారిటీ. అది కృష్ణపట్నం నుంచే మొదలు కాబోతుందా?
అవును వాస్తవం సార్.
వాస్తవం.
కృష్ణాపట్నం చంద్రమోహన్ రెడ్డికి కంచుకోట, తెలుగుదేశానికి చంద్రమోహన్ రెడ్డికి ఒక కంచుకోట. ఈసారి మంచి మెజార్టీతో చంద్రమోహన్ రెడ్డిని గెలిపించుకుంటారు.
ఈ మధ్య కాలంలో మీ నెల్లూరు జిల్లాలోనే హాట్ టాపిక్ గా ఉండే విషయం కృష్ణపట్నం పోర్టులోని ఈ కంటైనర్ టెర్మినల్ తరలిపోతుంది అని అన్నారు. దీనిపైన మీ నాయకులు సోమిరెడ్డి గారు బాగా పోరాటాలు చేస్తూ ఉన్నారు. అసలు ఏంటి ఈ కృష్ణపట్నం ఈ పోర్టు టెర్మినల్ ఎందువల్ల తరలిపోతుంది?
వెళ్ళిపోవడం కారణం కూడా ఒక దానికి Y C P sir,
అసలు ఇంతకీ కంటైనర్ టెర్మినల్ నిజంగా తరలిపోయిందా?
hundred percent sir, hundred percent వెళ్ళిపోయింది. దానికి కారణం కూడా ఇక్కడ ఉండే కొంతమంది వైసీపీ నాయకులు ఒక టోల్ గేట్ పెట్టి వచ్చిన బండి కాడ ఒక రెండు వేల రూపాయలు ఈ విధంగా తీసుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళు తట్టుకోలేక వీళ్ళని అధికారంలో ఉండారని చెప్పి వీళ్ళని అడగలేక వెళ్ళిపోయారు సార్ బయట.
మొత్తానికి కంటైనర్ టెర్మినల్ తరలిపోయిన వాటం నిజమే.
హండ్రెడ్ పర్సెంట్ నిజమే,
ఆ కంటైనర్ టెర్మినల్ తరలిపోవడంతో దాదాపు పదివేల కుటుంబాలు వీధిని పడ్డాయని చెప్పి సోమిరెడ్డి గారు అంటున్నారు, నిజమేనా?
వాస్తవం సార్, వాస్తవం సార్.
ఓకే
మా పాప వాళ్ళ క్లాస్మేట్ ఒక పాప సార్, వాళ్ళ నాన్నగారు కూడా బయట నుంచి వచ్చి ఇక్కడే అది కంటైనర్ యార్డ్లోనే చేస్తున్నారు. ఈ జాబ్ పోయిందని చెప్పి అది ఆలోచిస్తే హార్ట్ అటాక్ వచ్చి మొన్న చనిపోయారు సార్. మా పాప వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ నాన్న. అలాగా చాలా మంది ఇబ్బంది ఇబ్బంది పడ్డారు సార్.
ఓకే. సో ఇలాంటి కుటుంబాలు చాలా ఉన్నాయి సార్. దాన్ని తరలిపోవడంతో నష్టపోయిన కుటుంబం చాలా బాధాకరమైన విషయం.
చాలా చాలా ఉన్నాయి సార్, చాలా బాధాకరమైన విషయం. కొందరు స్వలాభాల కోసం వేల కుటుంబాలు
సో ఈ విషయంలో కాకాని గారు చెప్తున్నటువంటి మాట అబద్ధమే,
వాస్తవం హండ్రెడ్ పర్సెంట్ అబద్ధమే సార్,
అబద్ధమే. సోమిరెడ్డి గారి పోరాటంలో నిజం ఉందంటారు.
హండ్రెడ్ పర్సెంట్ ఉంది సార్,
ఓకే ఓకే. సో ఈ తరలిపోయిన ఈ కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ తిరిగి రావడానికి కోసంగా సోమిరెడ్డి గారు చేసే పోరాటం సత్ఫలితం ఇస్తుందని చెప్పి మీరు భావిస్తున్నారా సార్?
ఇస్తుంది. వదలడు సార్ అతను, చంద్రమోహన్ రెడ్డి వదలడు. అది ఏదో దాన్ని తెలుసుకున్నదాకా వదలడు. ఈ రోజని కాదు, అది కొద్దిగా టైం పడినా కానీ దాన్ని అయితే వదలడు సార్.
సో ఈ నేపథ్యంలో రేపు రానున్న ఎన్నికల్లో సోమిరెడ్డి గారు కానీ విజయం సాధిస్తే ఆ తరలిపోయినటువంటి కృష్ణపట్నం ఆ కంటైనర్ టెర్మినల్ తిరిగి వస్తుందని చెప్పి ఆశాభావం ఉందా సార్ మీకు?
తప్పకుండా సార్ తీసుకొస్తాడు. చంద్రబాబు నాయుడు మాట్లాడి ఎలాగైనా చేసి కోర్టుని ఇవాళతో రిక్వెస్ట్ చేసైనా యజమాని కోర్టు యజమాని అని తీసుకొస్తాడు నమ్మకం మాకుంది సార్.
ఓకే సార్. మరి ఈ కంటైనర్ టెర్మినల్ తరలిపోయిన విషయం పైన స్థానిక వైసీపీ నాయకులు ఏమంటున్నారు? సోమిరెడ్డి గారు పని పాట లేకుండా ఉద్యమాలు చేస్తున్నారంటున్నారా, లేదు నిజంగానే తరలిపోయిన చెప్పి ఏమైనా బాధపడుతున్నారా స్థానిక వైసీపీ నాయకులు?
స్థానిక వాళ్ళు స్థానిక వైసీపీ నాయకులు అయితే బాధపడుతున్నారు సార్. కానీ వాళ్ళు నాయకుల కాడికి పోయి గట్టిగా అడగలేక గమ్ముగా ఉన్నారు. బాధ అయితే వాళ్ళకి ఉంది, వాళ్ళు కూడా దాంట్లో భాగస్వాములు ఉన్నారు, వాళ్ళు కూడా జాబ్ చేసే వాళ్ళు, వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు. కానీ గట్టిగా అక్కడ పోయి అడగలేక వాళ్ళు మనసులోనే బాధపడతా ఉన్నారు.
సార్, మీ కృష్ణపట్నం గ్రామానికి ఒకవైపు పోర్టు, మరోవైపు విద్యుత్ పరిశ్రమలు ఎన్నో ఉన్నాయి. మరి ఉద్యోగ వసతి కల్పనలో ఈ పోర్టుల వల్ల కావచ్చు, లేదంటే విద్యుత్ ప్లాంట్ల వల్ల కావచ్చు, ఏమైనా మేలు జరుగుతున్నాయి సార్?
చాలా తక్కువ సార్, చాలా తక్కువ.
తక్కువ.
లోకల్ అంటే దగ్గరికి రానియటం
కారణం ఏంటి? రాజకీయ పలుకుబడి దానికి కూడా ఉపయోగపడుతున్నారా?
రాజకీయ పలుకుబడి ఉపయోగపడుతుంది సార్. లోకల్ అంటే ఎందువల్ల తెలియటం లేదు, లోకల్ అనే వాళ్ళని దూరంగా పెడుతున్నారు. వాళ్ళు సీక్రెట్లు ఏమన్నా కానీ బయటకు తీసుకొస్తామనే లేకపోతే ఏందనేది తెలియదు. మమ్మల్ని అయితే చాలా దూరంగా పెడుతున్నారు.
ఓకే.